హాయ్ అండి. మనలో చాలామందికి మన చుట్టుపక్కల ఉన్న వస్తువులు, మనం రోజు ఉపయోగించే వస్తువులు ఎవరు కనిపెట్టారో తెలుసుకోవాలన్న క్యూరియాసిటీ చాలామందికి ఉంటుందండి. మనం ఆ వస్తువులు రోజు మన డైలీ లైఫ్లో వాడతాం, కానీ అది ఎవరు కనిపెట్టారన్నది మనకు తెలీదు. అలా చిన్న చిన్న వస్తువులు ఎవరు కనిపెట్టారన్నది నేను ఈ ఛానల్లో లాంగ్ వీడియోలో పెడతానండి. ఏదైనా చిన్న పార్టీ అయినా, బర్త్డే పార్టీ అయినా, వెడ్డింగ్ యానివర్సరీ అయినా, ఏదైనా చిన్న ఫంక్షన్ అయినా, పిల్లలు ఆడుకోవడానికైనా మొట్టమొదటిగా మనం గుర్తొచ్చేది బెలూన్స్ అండి. ఈ బెలూన్స్ ఎవరు కనిపెట్టారన్నది నేను ఈరోజు వీడియోలో అయితే చెప్తాను. బెలూన్స్ని మొట్టమొదటిగా కనిపెట్టింది మైకేల్ ఫారడే అండి. ఈయన 1824వ సంవత్సరంలోని లండన్లోని రాయల్ ఇన్స్టిట్యూషన్లోని తన ప్రయోగశాలలో హైడ్రోజన్తో చేసే ప్రయోగాల కోసం ఈ రబ్బర్ బెలూన్లను కనుగొన్నారండి. ఇది మైకేల్ ఫారడే గారి ఫోటో అండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.